INQUILAB TV prime time news కి స్వాగతం.
ఉమ్మడి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త షేక్ సైదా ఆదేశాల మేరకు డాక్టర్ షేక్ మహబూబ్ వలి నేతృత్వంలో నేడు మార్కాపురం జిల్లా మార్కాపురం మండలంలోని పెద్ద నాగులవరం గ్రామం సందర్శించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా డాక్టర్ షేక్ మహబూబ్ వలి మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, డాక్టర్ మన్మోహన్ సింగ్ భారతదేశ ప్రధానమంత్రిగా ఫిబ్రవరి రెండు రెండు వేల ఆరో సంవత్సరం అనంతపురం జిల్లా బండ్లపల్లి గ్రామంలో ప్రారంభించిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నేటికి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పెద్దనాగులవరం గ్రామ ప్రజలతో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి విచారించేందుకు తమ ప్రతినిధి బృందం గ్రామానికి వచ్చిందని, ఆనాడు భారతదేశ పేద ప్రజల వలసలను ఆపడానికి భారత ప్రభుత్వం ఈ పథకాన్ని తెస్తే అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఆ పథకాన్ని పేరు మార్చి కొత్త పేరు వివిజీ రామ్జీ పేరుతో కొనసాగించాలని చూస్తుందని, ఈ రోజు అదే బండ్లపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని కార్యక్రమాన్ని చేపట్టారని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ ద్వారా కార్యక్రమాలు చేపట్టబోతున్నారన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ పథకానికి తొంభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వాలు పది శాతం నిధులు భరించేవని, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అరవై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం, నలభై శాతం నిధులు రాష్ట్ర ప్రభుత్వాలు భరించేలా కొత్త చట్టాన్ని తెచ్చిందని, మహాత్మా గాంధీ పేరు మార్చడం వల్ల ఉపయోగం ఏముందో వారికి తెలియాలని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం పట్టణాధ్యక్షుడు సయ్యద్ ఇమ్రాన్, ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుబానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు షేక్ అబ్దుల్లా, షేక్ హాసీం తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మేము మార్కాపురం జిల్లా మార్కాపురం మండలం పెద్ద నాగులవరంలో ఈ ఉపాధి జాతీయ గ్రామీణ హామీ ఉపాధి పథకం గురించి ఈరోజు ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా యావత్తు భారతదేశం అన్ని రాష్ట్రాల్లో అన్ని గ్రామాల్లో ఈ ఉపాధి హామీ పథకం గురించి ప్రజల్లో ఒక చైతన్యాన్ని నింపడానికి కోసము ఈ మన కాంగ్రెస్ పార్టీ నాయకులు దాని గురించి ఏంటంటే ప్రజల్లో ఒక చైతన్యాన్ని నింపుతున్నారు. ఎందుకోసం అంటే గతంలో రెండు వేల ఆరు ఫిబ్రవరి రెండో తారీఖున మన ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలోని బండ్లపల్లి గ్రామం నుంచి ఉపాధి గ్రామీణ హామీ పథకాన్ని మన ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మరియు భారతదేశ ఆనాటి ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఈ పేద ప్రజల యొక్క ఈ వలస విధానాన్ని ఆపడానికి వారి కోసం ఏంటంటే గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తెచ్చారు. రెండు వేల ఎనిమిదిలో మన జాతిపిత మహాత్మా గాంధీ పేరు మీద దీన్ని ఉపా మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంగా దీన్ని మార్చారు. ఆనాడు తొంభై శాతం నిధులు భారతదేశం ప్రభుత్వం భరాయిస్తుంటే పది శాతం నిధులు రాష్ట్రాల మీద ఉంటే, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అరవై శాతం నిధులు వచ్చి కేంద్ర ప్రభుత్వం భరాయిస్తుందని, నలభై శాతం నిధులు వచ్చి రాష్ట్ర ప్రభుత్వాలు భరాయించాలని. ఆనాడు మన ఈ గ్రామ స్వరాజ్యం గ్రామ పంచాయతీల్లో ఆ పంచాయతీలో ఒక తీర్మానం ద్వారా మనము ఏ పనులు చేయాలి, గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనేటువంటి తీర్మానం ద్వారా పనులు చేసేది. ఇప్పుడు వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేస్తుందంటే వికసిత్ భారత్ రామ్జీ అనేటువంటి కొత్త చట్టాన్ని తెచ్చింది. ఈ చట్టం వల్ల మన ప్రాంతాల్లో నూట ఇరవై ఐదు రోజులు గ్రామీణ ఉపాధి పద పని దినాలు కల్పిస్తా అంటున్నారు. కానీ నూట ఇరవై ఐదు రోజులు అంటే మీరు వంద రోజులు నడపడానికి ఇబ్బంది అయి నూట ఇరవై ఐదు రోజుల పని దినాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాల మీద నలభై శాతం మీరు భారాన్ని పెట్టి ఇప్పుడే మన ఆంధ్రప్రదేశ్ వచ్చి అప్పుల భారంలో మునిగిపోయి ఉంది. మన దగ్గర అంత ఆర్థిక ఉన్నదా నలభై రోజుల పని దినాలను ఇవ్వడానికి? ఒక్క రోజుతో పోయేది కాదు. కొన్ని సంవత్సరాలుగా నడిచే ఈ పథకాన్ని ఏదో ఒక ఇలాంటి రాష్ట్రాల మీద నలభై శాతం భారం ఇచ్చిన తర్వాత ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వాలు ఆ భారాన్ని ఏం చేయాలంటే వాళ్ళు ఫస్ట్ డబ్బులు ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వాలు. రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు ఇవ్వకపోతే కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు. అలా ఏంటంటే ఈ పనిని కూడా పేదల యొక్క ఈ వలస విధానాన్ని ఆపడానికి తెచ్చినటువంటి పనిని కూడా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ పనిని కూడా ఆపేయాలనేటువంటి కుట్రతో తప్పక మిగతా లేదు. వీళ్ళు కంటిన్యూ చేయాలంటే చేయొచ్చు. ఏంటంటే మన మహాత్మా గాంధీ గారు భారత జాతిపిత, ప్రపంచంలో అనేక దేశాల్లో ఆయనకు ఒక గుర్తింపు ఉంది, ఐక్యరాజ్య సమితిలో అనేక చోట. ఏంటంటే ఈ రోజు మన ఈయన జాతిపిత మహాత్మా గాంధీకు ఆయనకు పేరు తొలగించినంత మాత్రాన అభివృద్ధి చెందుద్దా? చెందదు. అదే మీరు ఈ నిత్య రోజువారీ ఇచ్చే కూలీల్లో వేతనాన్ని పెంచాలి, లేకపోతే పని దినాలు పెంచాలి, లేకపోతే రాష్ట్రం ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు ఎలా భరాయిస్తుందో మీరు కంటిన్యూ చేయవచ్చు. ఈ పథకాన్ని తొలగించాలనే కుట్రతో తప్పక మిగతా అయితే ఏమీ లేదు. ఇక్కడ సహకరించినటువంటి పెద్దలకు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదములు. Thank you. జై హింద్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.